Hi friends, welcome to my channel. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు చంద్రన్న మరో తీపి కబురు అందించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, పూర్తి వివరాలను నేను మీకు తెలియజేస్తాను. ఏపీ ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు అందజేస్తున్నారు. ప్రజలు తమ ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్నామని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజలకు ఆనందపరుస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా పెన్షన్లకు యొక్క లబ్ధిదారులు ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. సీఎంగా తన పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే పెన్షన్ల పెంపుపై చర్యలు తీసుకుంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడున పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచుతూ ఫైళ్లపై సంతకం చేశారు. ఈ పెంపు ఏప్రిల్ నెల నుంచి అమలుకు వస్తుందని ప్రకటించడం జరిగింది. అదనంగా ఏప్రిల్, మే, జూన్ నెలల పెన్షన్ బకాయిలు కలిపి జూలై ఒకటిన లబ్ధిదారులకు మొత్తంగా ఏడు వేల రూపాయలుగా అందిస్తామని తెలి తెలియజేశారు. తెలిపినట్లే జూలై నెల నుంచి పెన్షన్లు అందజేస్తూ వస్తున్నారు. ఇంట్లో ఒకటో తారీఖున పెన్షన్దారుల ఇళ్లకు వద్దకు వెళ్లి పెన్షన్లు వారి చేతుల్లో పెడుతున్నారు. అలాగే మరో తీపి కబురు అందించారు. పెన్షన్ మొత్తాన్ని మూడు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు అని వెల్లడించడం జరిగింది. పెన్షన్ ఎవరు ఆపినా నిలదీయాలని లబ్ధిదారులకు పిలుపునిచ్చారు. అలాగే పెన్షన్ తీసుకోవడం ప్రజల హక్కు అని, పెన్షన్ డబ్బులను ఇంటి వద్దే గౌరవంగా ఇచ్చేలా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని అన్నారు. అరవై నాలుగు లక్షల మంది పెన్షన్ అందిస్తున్నారు అని శ్రీకాకుళం పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు వివరించారు. మొన్నటి వరకు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే మరుసటి నెల పెన్షన్ ఇస్తారో ఇవ్వరో అనే ఆందోళనలో పెన్షన్దారులలో ఉండేది. కానీ ఇప్పుడు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా పర్వాలేదు, భరోసా భరోసా ఇచ్చారనమాట చంద్రబాబు నాయుడు గారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి మన యొక్క ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు పెన్షన్ అనేది ఒక నెల, రెండు మూడు నెలల పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలి అని కొంతమంది అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే నిన్న జరిగినటువంటి శ్రీకాకుళం మీటింగ్లో మన యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు అయితే ఆయన ఒక విషయం అయితే తెలియజేశారనమాట. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఉన్నారో వాళ్ళు ఒక నెల రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే కనుక మరుసటి నెలలో పెన్షన్ ఇస్తారు, ఎవరు కూడా కంగారు పడవద్దు అనే నేపథ్యంలో ఆయన చెప్పడం జరిగింది. అలాగే మీరు అడిగిన వాళ్ళను తీసుకోవచ్చని, మూడు నెలలకు ఒకసారి తీసుకోవచ్చని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారనమాట. సో ఇదండి మనకు వచ్చినట్టు లేటెస్ట్ అప్డేట్. చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలండి. ఎందుకంటే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతానికి వెళ్ళి పింఛన్లు తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ రెండు నెలలకు ఒకసారి వచ్చిన ఒక నెల తప్పించి మరొక నెలలో వచ్చిన పెన్షన్ ఇస్తామని మన మన యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మీటింగ్లో అయితే చెప్పడం జరిగిందన్నమాట.